రెడ్డి అన్న మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు అశోక్ రెడ్డి, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈ నెల 30వ తారీఖు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు రిలీజ్ చేయాలని చెప్పి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యల మీద కూడా ఈరోజు బంద్ చేయాలని చెప్పి మేము అనుకున్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి విద్యార్థుల కోసం మీరు తీసుకొచ్చినటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేయకపోవడం వల్ల చాలామంది పేద మధ్యతరగతి విద్యార్థులకు ఈరోజు సర్టిఫికెట్లు ఇవ్వకుండా ప్రైవేట్ యాజమాన్యాలు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఎస్ఎఫ్ఐగా మేము ఏం చెప్తా ఉన్నామంటే ప్రభుత్వమే ఆ ప్రైవేట్ యాజమాన్యాలకు సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా చూడాలని చెప్పి ఈరోజు మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటరు, డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ కాలేజీలు కూడా బంద్లో పాల్గొంటున్నాయని చెప్పి యాజమాన్యాలు అందరూ కూడా సహకరించి ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఎస్ఎఫ్ఐ స్టేట్ ప్రెసిడెంట్ అయిన రజనీ అన్న మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. రజనీకాంత్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల 30 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా యూనివర్సిటీల బంద్కు, అదేవిధంగా ఉన్నత విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని పూర్తిగా ఈరోజు నిర్లక్ష్యం చేస్తున్నది. 2 సంవత్సరాలు రాకపోతున్నది. ఇప్పటి వరకు కూడా విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్య దూరం అవుతున్న పరిస్థితి రాష్ట్రంలో నెలకొంటుంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, దాంతోపాటు యూనివర్సిటీలను ఈరోజు కాపాడాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ ఈరోజు యూనివర్సిటీలలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు చదువుతున్నారు. ఇప్పటికే యూనివర్సిటీలో మొదటి ఫేజ్లో, ఈరోజు రెండో ఫేజ్లో విద్యార్థులు యూనివర్సిటీలో జాయిన్ అయితే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులకు ఈరోజు పూర్తి స్థాయిలో ఫీజులు కట్టాలనేది ఈరోజు ఉన్న పరిస్థితి ఉన్నది. ఈ రాష్ట్రంలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు రెగ్యులేట్ చేయాలి. యూనివర్సిటీలో ఈరోజు మెస్ బకాయిలు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. దాంతోపాటు యూనివర్సిటీలలో హాస్టల్ అనేక సమస్యలతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీలో విద్యార్థులు చదువుతున్నారు. కాబట్టి ఈరోజు ఒకవైపు యూనివర్సిటీలో ఫీజులు కట్టాలి, ఒకవైపు రియంబర్స్మెంట్ ఫీజు ఈరోజు ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం ఈరోజు విద్యార్థులు. దీనివల్ల ఈరోజు విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఈరోజు ఈ నెల 30 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ నిర్వహిస్తున్నాం. ఈ బంద్లో ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు, దాంతోపాటు యూనివర్సిటీలో ప్రొఫెసర్లు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఈరోజు ఎస్ఎఫ్ఐగా కోరుతున్నాం.